సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
సాధారణ మధ్యతరగతి కుటుంబం నుంచి హైదరాబాద్ వచ్చిన వారి టాలెంట్ గుర్తించి జబర్దస్త్ షో ఒక జీవితాన్ని ఇస్తుంది. ఎంతో మంది కమెడియన్స్ ను ఇండస్ట్రీకి పరిచయం చేస్తోంది. అలా వచ్చిన వారిలో pavithra ఒకరు. జబర్దస్త్కు వచ్చిన దగ్గర నుంచి ఆమె తన టాలెంట్ తో తక్కువ సమయంలోనే మంచి గుర్తింపు తెచ్చుకుంది. ప్రస్తుతం ఈవెంట్స్, షోస్ అంటూ బిజీ బిజీగా ఉంటున్న pavithra తాజాగా తనకు యాక్సిడెంట్ జరిగింది. ఈ ప్రమాదంలో కారు తుక్కు తుక్కు అయింది అంటూ ఎమోషనల్ వీడియో షేర్ చేసింది. బుల్లితెరపై చాలా కాలంగా ఎంతో మంది ఆర్టిస్టులు తమదైన శైలిలో టాలెంట్ను చూపిస్తూ సత్తా చాటుతున్నారు. అందులో కొందరు మాత్రమే ప్రత్యేక ఇమేజ్ ను సంపాదించుకున్నారు. అందులో లేడీ కమేడియన్ pavithra ఒకరు. జబర్దస్త్ షో ద్వారా లేడీ కమేడియన్ గా వెలుగులోకి వచ్చిన pavithra కొద్ది రోజుల్లోనే జబర్దస్త్ షో ద్వారా సెన్సేషన్ గా మారి రెండు తెలుగు రాష్ట్రాల్లో సెలబ్రిటీగా మారిపోయింది. పలు ఈవెంట్స్, షోలలో తన కామెడీ టైమింగ్స్ తో ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించింది. జబర్దస్త్ లో కమెడియన్ గా ఎంటర్ అయి మంచి గుర్తింపు తెచ్చుకున్న pavithra పలు టీవీ షోస్, సినిమాలతో ఫుల్ బిజీగా ఉంటుంది. ఒకవైపు యూట్యూబ్ లో, మరోవైపు సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటూ ఎప్పటికప్పుడు తనకు సంబంధించిన విషయాలను అభిమానులతో పంచుకుంటుంది. ఇక pavithra ఇటీవలే ఓ రోడ్డు ప్రమాదానికి గురైంది. ఎన్నికలకు ముందు మే 11న ఓటు వేయడానికి తమ సొంత ఊరైన సోమశిల వెళ్తూ ఉండగా నెల్లూరు జిల్లా ఉప్పలపాడు హైవేపై ఎదురుగా వేగంగా వచ్చిన వాహనం ఒక్కసారిగా ఢీకొనడంతో ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో pavithraకు చిన్న చిన్న గాయాలై ప్రాణాలతో బయటపడింది. కారులో pavithraతో పాటు ఆమె బంధువులు కూడా స్వల్ప గాయాలయ్యాయి. అయితే ఈ ప్రమాదంలో కారు మాత్రం తుక్కుతుక్కైంది. అయితే తాజాగా pavithra తనకు జరిగిన యాక్సిడెంట్ గురించి చెప్తూ ఓ వీడియో పోస్ట్ చేసింది. ఈ వీడియోలో pavithra మాట్లాడుతూ ఎన్నికలకు ఊరు వెళ్తూ ఉండగా తనకు యాక్సిడెంట్ జరిగిందని, తాను, తన పిన్ని, వాళ్ళ పిల్లలు అందరూ ప్రాణాలతో బయటపడ్డామని తలుచుకుంటేనే భయమేస్తుందని తెలిపింది. అలాగే తను ఎంతో ఇష్టపడి కొనుక్కున్న కారు ఇలా నాశనమైపోయింది అంటూ ఎమోషనల్ అయింది. అసలు మేము బతికొస్తామో లేదో అనుకున్నాము, కానీ ఆ దేవుడి దయ వల్ల ప్రాణాలతో బయటపడ్డాం. ప్రస్తుతం అందరం సేఫ్ గానే ఉన్నామంటూ చెప్పుకొచ్చింది pavithra. ప్రస్తుతం ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇది చూసిన అభిమానులు అమ్మయ్య మీకేం కాలేదు కదా అంటూ ఊపిరి పీల్చుకుంటున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.